హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంటే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈ రోజు అయితే నేను ఒక మంచి పని చేశాను అనుకుంటున్నాను. అది మీరు నేను చేసింది మంచిదా కాదా అన్నది అయితే మీరు చూసి కామెంట్ చేయండి. మీకు వీడియో మధ్యలో అయితే చూపిస్తాను ఏం చేశానని. అలాగే ఈరోజు ఒక బ్యాడ్ పని కూడా చేశాను, అది కూడా మీకు వీడియో కంటిన్యూగా చూస్తే అర్థమవుతుంది. అది గుడ్డా బ్యాడా అని నాకైతే తెలియదు, కానీ మీరైతే చూడండి, చూసి చెప్పండి. ఇంకా డైలీ వ్లాగ్స్ పెడుతూ ఉంటాను కదా, నా మార్నింగ్ రొటీన్ అదే ఈ వీడియోలో కూడా ఉంటుంది, కొంచెం స్పెషల్గా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మార్నింగ్ ఈరోజు ఫస్ట్ జామకాయలు చూసాము. నైట్ వర్షం పడింది, కొన్ని కాయలు రాలిపోయాయి. సరే చట్నీ కూడా కొన్ని కాయలు అయిపోయినాయి, అందుకని చెప్పి కొంచెం దోరగా ఉన్న కాయలు, కొంచెం రంగు వచ్చేసిన కాయలు అయితే కోసేసాము. ఇంకా అలాగే పైపు వచ్చింది అప్పుడే, ఇంకా వాకలు కూడా అంతా వాటర్ వేసి కడిగేసాము. ఎందుకంటే వర్షం పడింది కదా, కొంచెం బాడి బాడిగా ఉన్నట్టుగా ఉంది. ఇంకా అందుకని చెప్పి పైపు వచ్చినప్పుడే కడిగేస్తాం. మాకు రోజు పైపు ఏదో ఒక పూట వస్తుంది, పొద్దుట కానీ సాయంత్రం కానీ, వన్ డే రోజుకు ఒకసారి. మళ్ళీ కట్టేస్తే మళ్ళీ నెక్స్ట్ డే వరకు వాటర్ ఉండదు, వచ్చినప్పుడు అన్నీ పట్టేసుకోవాలి. ఇంకా వంట స్టార్ట్ చేయలేదు ఏంటి అనుకుంటున్నారా? వంట ఆల్రెడీ ఒక పక్కన అయిపోతుంది. మీకు రెగ్యులర్గా అదే కుకింగ్ చూపిస్తే బోర్ కొడుతుంది అని చెప్పి ఈసారి వీడియోలో అయితే వంట వండడం అయితే ఏం చూపించలేదు. ఇంక ఇక్కడ కాయలు అయితే చూస్తున్నాము, గబ్బిలాలు వస్తున్నాయని చెప్పాను కదా, ఆ రోజు కూడా ఒకటి ఉంది. మీకు వీడియో కంటిన్యూగా చూస్తూ ఉంటే తెలుస్తుంది. ఇది రేకు షెడ్ పైన ఉన్నాయి కాయలు. ఇక్కడ అయితే లోపలకుండి కనిపించట్లేదు కోయడానికి. ప్రజెంట్ అయితే మొత్తం కాయలన్నీ కోసేసాము. ఇది ఒకేసారి ఎక్కువ దిగినాయి కదా కాయ, వర్షాకాలం వల్ల ఏమో మరీ స్వీట్గా అయితే ఏమీ లేవు, అలాగని మరీ చప్పగా కూడా లేవు. అలాగే ఎక్కువ కాయలు కాయడం వల్ల ఏమో సైజు కూడా ఎందుకో పెరగట్లేదు. కాయలు తక్కువ కాస్తాయి కదా, 1 2, అప్పుడైతే పెద్ద పెద్ద కాయలు అవుతున్నాయి. ఇంకా అలాగ కొన్ని కాయలు కోసేసాము. ఇంకా తర్వాత లోపలికి వచ్చేసాను. ఇప్పటికే లేట్ అయిపోయింది, టిఫిన్స్ అవి చేయాలి కదా. ఇంకా నిన్న పెసరపప్పు రుబ్బాను, అదే పెసరట్ల కింద అయితే వేసేస్తున్నాను. ఆల్రెడీ వంట అయ్యి వండేసాను, చూపిస్తాను. ఇక్కడ కూర కూడా ఓ పక్కన ఏగుతుంది. ఇంకా టిఫిన్లు అయితే వేసేస్తే పని అయిపోతుందని చెప్పి ఇంకా నేను వేసేసాను. ఇంకా ఆ రోజు కూర కూడా నేను ఎప్పుడు ఏపుళ్ళు అవి చేస్తున్నాను కదా, రోజు ఫ్రైలైనా వేడి చేస్తుంది అని చెప్పి ఈ మధ్య ఇగురు కూరలే వండుతున్నాను. ఆల్మోస్ట్ ప్రతిరోజు ఇగురు కూరలే వండుతున్నాను. ఏపుళ్ళు అయితే చేయడం మానే.
కనీసం ఒక నెల అయినా ఇలాగా ఇగురు కూరలు ఏదన్నా వండుదాము అనుకుంటున్నాను. చూస్తాను ఎన్ని రోజులు వండగలుగుతానో, మీరు కూడా చూస్తూ ఉండండి. అంటే ఒక్కొక్కసారి మనం అనుకున్నవన్నీ జరగవు కదా.
కాకపోతే అనుకున్నాను సరే ప్రతిరోజు ఏదో ఒక ఇగురు కూర వండుదాము అని చెప్పి అలాగే ట్రై చేస్తున్నాను వండడానికి కూడా. ఇంకా ఈ పెసరట్లు కూడా ఆల్మోస్ట్ అయిపోయినాయి, ఇంకొంచెం పిండి ఉందంతే వేసేస్తే అయిపోతుంది. ఈ దోశలు అట్లు చాలా ఎక్కువ టైం పడతాయి వేయడానికి. దీని బదులు ఇడ్లీ బెటరు, ఇడ్లీ పెట్టేసుకుంటే అయిపోతుంది అంటే అవి కడిగి గిన్నెలు చాలా ఉంటాయి. ఇందులో ఏది బెటర్ అంటారు? దోశలు త్వరగా అవుతాయా, ఇడ్లీ త్వరగా అవుతుందా పని అన్నది కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ పాలు కూడా కలిపేసి పెట్టేశాను, మీకు చూపించాను కదా. అన్నం కూడా వండేసాను, పాలు కూడా కాసేసాను. ఇంక కొంచెం పెసరట్టు పిండి కూడా ఉంది కదా, అట్లే వేస్తే అయిపోతుంది. నేను అసలు ఎప్పుడు అయితే లాస్ట్లో కొంచెం పిండి ఉంచి పెసరట్టు కూర కోసం అని చెప్పి కొంచెం దలసరిగా వేస్తాను. బట్ ఈసారి ఎక్కువ పప్పు నానబెట్టలేదు అందుకని చెప్పి నేను వేసేసాను. ఈ పప్పు కూడా నానబెట్టడానికి ఎందుకంటే మా మామ ఉన్నారు కదా, మా మామకి చెయ్యి ఇరిగిపోయింది. ఆ చెయ్యి ఇరిగిపోవడానికి పప్పుకి సంబంధం ఏంటి అంటే ఈ పప్పు ఆ మామదే. ఆ మామ వండుకునేటప్పుడు అంటే కొనుక్కుంటారు కదా సరుకులు, అలా కొనుక్కున్నారు. ఈ మధ్య చెయ్యి ఇరిగిపోయి నెల రోజులు, నెల 15 రోజులు అవుతుంది కదా. ఇంకా అలా ఉండడం వల్ల పప్పు పాడైపోతుంది. అందుకని చెప్పి ఇంకా కొంచెము నేను కొంచెం అత్తయ్య ఇలా పని చేసుకుని ఇంకా నానబెట్టేశాను. కొంచెం అప్పటికే ముక్కు పురుగు పట్టేస్తుంది, అత్తయ్య బాగు చేసి ఇచ్చారు. ఇంకా ఉండి కొద్దీ కూడా పాడైపోద్దని చెప్పి నానబెట్టేశాను. ఇంకా అదే టిఫిన్ కింద చేసేసుకున్నాము. ఇంక ఇక్కడ జీతుకు కూడా ఆటో వచ్చేస్తుంది. వెదర్ అయితే ఇంకా రోజు వర్షాలండి విపరీతంగా. అసలు ఇక్కడ నేల చూసారా, రాత్రి అయితే బాగా గాలి వాన, మొత్తం మామిడి చెట్టు ఆకులంతా కూడా రోడ్డు మీద పడిపోయి రోడ్డు అయితే మట్టి రోడ్డులాగా అయిపోయింది. దీన్ని చూస్తే తారు రోడ్డు అనుకోరు. మీరున్న ఏరియాలో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా జీతు స్కూల్కి వెళ్ళిన తర్వాత సామాన్లు తోమేశాను, బట్టలు కూడా ఉతికేసాను, గాలికైనా ఆరుతాయి అని చెప్పి. అప్పటికి మబ్బుగానే ఉంది, బాగా బాగా మూసేసింది. ఈ వర్షాకాలం వాతావరణం చాలా బాగుంటుంది, చూడడానికి బాగుంటుంది. వర్షం చాలా అవసరం మనకి, కానీ బట్టలకి మాత్రం ఆరేసుకోవడానికి ఎంత ఇబ్బంది అయిపోతుందో. ఇంక లోపల బయట వేయడం తీయడం ఇదే పని సరిపోతుంది. ఇంక ఎలాగైతే ఆ రోజు గాలికి ఆరిపోయినాయిలేండి, వర్షం అయితే రాలేదు. ఇంకా ఆ రోజు సాయంత్రం, ఇంకా మధ్యాహ్నం నేను ఏం వీడియో తీయలేదు, కాసేపు అలాగున్నాను. తర్వాత వీడియో ఎడిటింగ్ చేసుకోవడం, తర్వాత మామ దగ్గరికి వెళ్ళి కూర్చోవడం. ఆ మామ ఏమో అస్తమానం రావట్లేదు రావట్లేదు అంటున్నారు. కనీసం రోజుకు ఒకసారన్నా వెళ్ళి కూర్చుంటేనే కానీ ఊరుకోవట్లేదు. ఒక రోజు కానీ మిస్ అయ్యిందా, రాలేదు జ్యోతి రాలేదు అంటున్నారు. అందుకని చెప్పి ఇంకా అలాగే వెళ్తూ వస్తూ ఉన్నాను.
ఇంకా జీతుని పాలు క్యాన్ పట్టుకెళ్ళి అక్కడ పెట్టేయమన్నాను. పాలు మావయ్య తెచ్చిన తర్వాత తెచ్చుకోవచ్చని. ఇంకా అత్తయ్య ఏమో కలరకాయలు ఉన్నాయి ముగ్గుని తింటారా అంటే మ్యాంగో ఎవరు వద్దంటారు చెప్పండి, ఎవరికైనా ఇష్టమే కదా. అందులో సీజన్ అయిపోయి ఈ మధ్య మామిడి పళ్ళు దొరకట్లేదు. లక్కీగా 2 కలరకాయలు ఎవరు ఇచ్చారంట, అవి ముగ్గినయ్యి. సరే అని చెప్పి తెచ్చుకున్నాను. దీన్ని కోసుకుని తిన్నప్పుడు చూపిస్తాను. కలరకాయ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది, కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుంది.
డాడీ మధ్యాహ్నం కట్ చేసి వదిలేస్తానన్నారు, దాన్నే వదిలేస్తాను కట్ చేసి అన్నారు.
కాకపోతే
నేనే వదలనివ్వలా.
ఏ బాబోయ్,
అది అసలు చూసావా దాని యాసం? కూర్చుని శుభ్రంగా మామిడికాయ జాంకాయ తింటుంది అందులో కూర్చున్నది.
ఏంటి అడుగుతుంది పాపం నిప్పొస్తుంది మమ్మల్ని.
మనం కలిపేమని అరుస్తుంది.
నేను ఒక బ్యాడ్ పని చేశాను అన్నాను కదా, అది ఇదే. అది అబ్బులాన్ని ఇడిపించేస్తానంటే నేనే వద్దన్నాను. అది ఆ రోజంతా ఇంక అక్కడే ఉంది. తర్వాత మళ్ళీ వదిలేములేండి, అది కూడా మీకు వీడియోలోనే వస్తూ ఉంటుంది. ఇంకా ఆ రోజు ఒక మంచి పని చేశానని చెప్పాను కదా, అది ఇదే. ఈరోజు నేను ఏమనుకున్నానంటే బీరవిత్తనాలు పెట్టాలి అనుకుంటున్నాను. ఈ మధ్య అందరూ ఇత్తనాలు ఇవ్వండి ఇత్తనాలు ఇవ్వండి అంటున్నారు. అంటే అందరూ అంటే చాలామంది ఏం కాదు, ఒక ముగ్గురు నలుగురు అడుగుతున్నారు. సరే తీద్దాము అంటే దాంట్లో ఇన్ని కొన్ని మాత్రమే వచ్చాయి. అంటే ఆల్రెడీ మేము వేరే దగ్గర పెట్టేశాము. అలాగే మా ఇంటి వెనకాల కూడా గోడవారం పెట్టాము కొన్ని విత్తనాలు, అవి కాక ఇంక ఇవి మిగిలినవి. సరే ఇంకా అని చెప్పి ఇంక అడుగుతున్నారు. అప్పటికి వర్షాలు పడుతున్నాయి కదా, ఇలా ఈ టైంలోనే వేస్తే మొక్కలు కూడా బాగా వస్తాయి. అందుకని చెప్పి ఎవరెవరికి ఇవ్వాలో విడివిడిగా అన్నీ సర్దుతున్నాను అనమాట. అంటే ఎన్ని గింజలు ఉన్నాయి, అవి ఎంతమందికి ఇవ్వచ్చు అని. ఇప్పుడు ఒక గింజ ఒక మొక్క వస్తుంది కదా, అలాగా ఒకరికి 4 ఇచ్చామంటే ఒక మొక్క రాకపోయినా 3 అయినా వస్తాయి, కనీసం 2 అయినా వస్తాయి కదా. అలాగా ఇంక ఇక్కడ నేనేం చేశానంటే సరే వాళ్ళకి ఇస్తూ పాటు నేను కూడా కొన్ని మొక్కలు వేద్దామని చెప్పి ఇక్కడ కొంచెం మట్టి అంతా గుల్లగా తవ్వి అప్పుడు వేస్తున్నాను. విత్తనాలు ఎప్పుడు వేసినా మట్టి గుల్లగా ఉంటే మొక్క త్వరగా వస్తుంది. ట్రై చేయండి. అలాగే మీరు ఏ మొక్కలు వేసారన్నది కామెంట్ చేయండి. మొక్కలు వేస్తారా లేదా కూడా. కొంచెం ప్లేస్ ఉన్నా చాలండి. ఇప్పుడు ఇలా ఒక వేస్ట్ బకెట్ ఉంటుంది కదా, కనీసం ఆ బకెట్లో అన్నా వేసి ట్రై చేయండి. మనం గులాబీ మొక్కలు పెంచుతాము, ఏదో ఒక మొక్క పెంచుతాం కదా, అలాగే ఇలా పాదులు కూడా పెంచుకోవచ్చు. అలాగే మందులు కొట్టకుండా మన చేతితో మనం పండించుకుని తింటే దాని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ మొక్కలు పెట్టాను కదా, ఇవి వచ్చినాయా రాలేదా అన్నది కూడా నేను మీకు తర్వాత వీడియోలో నేను తీసాను. ఎలాగా ఎన్ని రోజులకి మొక్క వస్తుంది, ఎన్ని రోజులు పెరుగుతుంది అంతా కూడా మీకు నేను క్లియర్గా అయితే వీడియోస్లో చూపిస్తూ ఉంటాను. అలాగే మీరు మీ ఇంట్లో ఏం మొక్కలు పెంచుకుంటున్నారో కూడా నాకు కామెంట్ అయితే చెయ్యండి.
ఏంటి నాలుగు బీరగింజలు పాతడం కూడా గొప్పేనా, అది కూడా వీడియోలో చూపిస్తున్నాను అనుకోకండి.
నాకు బాగా చిక్కులడిపోయింది.
నేను ఫస్ట్ టైం వేసాను బీరగింజలు, ఎందుకంటే నేను వెయ్యను, నా చేతితో వేస్తే రావేమోనని. బట్ నా చేతితో వేస్తే వచ్చినాయా రాలేదో మీరు వీడియోస్ చూస్తూ ఉంటే అర్థమవుతుంది.
చాలా గొప్ప కత్తిరట్టుకొచ్చి
ఇంక ఇక్కడ గబ్బులాన్ని ఇడిపించే టైం వచ్చేసింది. ఇంక ఇక్కడ అదే ట్రై చేస్తాము. ఇక్కడ ఏం చేశారంటే నాది పాత మిషన్ కత్తిరి తీసుకొచ్చారు, అది అసలు కట్ అవ్వట్లేదు. అది కట్ అవ్వట్లేదు అని చెప్పి నేను వాడడం మానేసి పక్కన పడేసాను. అది తీసుకొచ్చి ట్రై చేస్తే ఎక్కడ వస్తుంది, అసలు కట్ అవ్వాలి. అప్పుడు మళ్ళీ ఇంకొక చిన్న కత్తిరి తెచ్చి ట్రై చేశారు. అసలు అది ఏంటంటే ఒక పక్క కట్ చేస్తుంటే మళ్ళీ ఇంకో పక్కకి వెళ్ళి చుట్టేసుకుంటుంది.
అది కావాలని చిక్కుకుపోతున్నట్టు చిక్కుకుంటుంది వెళ్ళి.
నాకైతే ఈ గబ్బిలాలతో విసుగు వచ్చేసింది. అస్తమానం వచ్చి వలలో చిక్కుపోవడం, వాటిని కట్ చేయడం. నేనైతే అసలు కట్ చేయకండి, అలా వదిలేని చచ్చిపోద్దని చెప్పాను. మళ్ళీ ఒక జీవిని చంపడం అది తెలిసి చేసినా తెలియక చేసినా పాపం కదా, అందులో మనం చూసి చూసి చంపలేము. అందుకని చెప్పి ఎంత కష్టమైనా సరే అట్లా తీస్తున్నాము. అది కొంచెం భయం కూడా వేస్తుంది, గమ్మున ఏముంది దాన్ని ఏదో చేస్తున్నామని చెప్పి కరిసేస్తుంది కదా, అదొక భయం. ఎలాగైతే జాగ్రత్తగా ఇంకంతా కట్ చేసి ఇడిపిస్తున్నాము. ఒక్కోసారి అసలు అనవసరంగా రోజు వలేసామే, తింటే తిన్నాయి పక్షులను వదిలేసినా బాగుండు అనుకుంటున్నాము. ఇంక ఇప్పుడు వల మనం తీద్దామన్నా రాదు, మొత్తము కొమ్మళ్ళు చిక్కడిపోయింది. ఇప్పుడేమో ఈ గబ్బిలాలు అస్తమానం ఇంకా వచ్చి ఇరుక్కుపోతున్నాయి, వాటిని విడిపించడం. ఇంకా చెట్టు బరువుకి కొంచెం కిందకు వంగిపోయింది కాబట్టి మనం తీయడానికి వీలవుతుంది. అదే చెట్టు ఇంకా పైకి వెళ్ళిపోతే మనం తీయడం కూడా కష్టం అవుతుంది కదా. ఇంకా అలాగా వీటిని విడిపించడం వదలడం ఇదే పని. అది చూసారా కరవడానికి ఎలా చూస్తుందో, ఎలాగైతే వదిలేసాంలేండి. అసలు ఇలాగే మీ ఇంటి దగ్గరికి వస్తే మీరు ఏం చేస్తారో మాత్రం చెప్పండి. అసలు మాకు ఏం చేయాలో కూడా అర్థం కావట్లే. ఇవి రాకుండా ఉండాలంటే కూడా ఏం చేయాలో మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. అంటే ఏదన్నా కడితే కానీ లేకపోతే ఏదన్నా చేస్తే ఇవి రావు అనే ఏదన్నా మీకు టిప్ తెలిస్తే మెసేజ్ చేయండి, నాకు కూడా యూజ్ అవుతుంది కదా. ఇంక ఇక్కడ జామకాయలు చూస్తే బాగున్నాయి, దోరగా ఉన్నాయి. చాలా రోజులైంది, ఎప్పుడో హై స్కూల్లో చదువుతున్నప్పుడు ఇలా కొనుక్కుని ఉప్పు కారం పెట్టించుకుని తిన్నాము. ఇప్పుడు ఇంటి దగ్గర చెట్టు ఉన్న ఉప్పు కారం పెట్టుకుని తినలేకపోతున్నాను. ఈయనైతే అసలు ఒప్పుకోరు, ఉప్పు కారం పెట్టుకుని తింటే తేడా వస్తుంది, వద్దు వద్దు అంటారు. అయినా సరే చాలా రోజులైంది తినాలనిపించి ఇంక ఉప్పు కారం కలుపుకుని ఇంకా కట్ చేసుకుని తిన్నాను, చాలా బాగుంది. ఇంకా ఆ రోజు బఠానీ నానబెట్టాను. అసలు ఇవి మంచిదో కాదో కూడా అర్థం కావట్లేదు. ఇవి పచ్చి బఠానీ, ఇప్పుడు మనకి బయట దొరుకుతాయి కదా రంగు వేసేసి, ఆ టైపు కాదు. మాకు సంతలో అమ్ముతున్నారు ప్యాకెట్ 10 రూపాయలు ఎంతో.
అసలు అంతా ఫుడ్ కలరే, మీకు వాటర్ చూస్తేనే అర్థమైపోతుంది కదా, గ్రీన్ కలర్లో అయిపోయింది వాటరు. ఇది నేను సంతలో తెచ్చాక 4-5 రోజులు ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను, వండలేదు. అంతే ఫ్రిడ్జ్లోనే మొక్కలు వచ్చేస్తున్నాయి. ఇప్పుడు మీరు ఇలా పట్టుకెళ్ళి వీటిని పాతేస్తే మనకి బఠానీ మొక్క కూడా వస్తుంది. కానీ ఇంకా నేను మొక్కలైతే ఏం వేయలేదు, వేద్దాం అనుకున్నాను కానీ ఇంక వదిలేసాను. ఆ రోజు నేను ఉప్మాలో వేసాను, మన్నాడు బిర్యానీ కూడా చేశాను. బఠానీ చూపిస్తాను.
మీరు మాత్రం పచ్చి బఠానీ అని మాత్రం
ఇంకా మాత్రం మోసపోకండి, కన్ఫర్మ్ చేసుకునే కొనుక్కోండి. వీటికంటే బఠానీ కాయ దొరుకుతుంది, అలా కాయ కొనుక్కుని ఒలుసుకుంటేనే బెటరు. ఇదంతా కూడా ఫుడ్ కలరే, అసలు ఇది మంచిది కూడా కాదు హెల్త్కి తినడానికి. ఇంకా చూస్తే కూడా మీరు నానబెట్టినా సరే కలర్ అలాగే ఉంది, కొంచెము వేరే కలరు కొంచెం వేరే కలర్లో ఉంది చూసారా. ఇంకా మాకైతే ఇంకా తప్పదు, కొనేసుకున్నాం కదా అందుకని చెప్పి వండుకున్నాను. ఇది వరకు మాకు కూడా అప్పుడప్పుడు పచ్చబఠానీ వచ్చేది. అసలు ఇప్పుడు చాలా రోజుల నుంచి పచ్చబఠానీ కాయలు రావట్లేదు, ఇలా గింజలే ప్యాకింగ్ చేసి అమ్ముతున్నారు. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని వాడుకోవచ్చు. అంటే ఇవి కూడా నానబెట్టే వండుకోవాలి. నేను ఆల్రెడీ నానబెట్టాను, పొద్దుట నానబెట్టేశాను. ఇప్పుడు నైట్కి బిర్యానీ చేస్తున్నాను, సారీ బిర్యానీ అంటున్నాను ఏంటి, ఉప్మా చేస్తున్నాను. వెజిటేబుల్ వేసి ఉప్మా, జస్ట్ క్యారెట్స్ వేసాను, బఠానీ వేసాను. మనకి యాడ్స్లో చూపిస్తారు చూసారా, మంచి కలర్ఫుల్ ఉప్మా ఆ టైప్లో చేద్దామని ట్రై చేశాను. సేమియా ఉప్మా నా ఫేవరెట్. నేను ఏ ఫుడ్ అయినా ఇష్టంగానే తింటాను, ఫేవరెట్ అని అయితే ఏం కాదు, కానీ కొంచెం నచ్చుతుంది మామూలు ఉప్మాల కంటే. నేను ఏ ఫుడ్ అయినా నాకు ఇష్టమని చెప్తాను కదా. నిజంగా మనం ఇప్పుడు తింటున్నామంటే ఎంతో అదృష్టం చేసి ఉండాలి. ఇప్పుడు మన ముందు తరాలు, ఆ ముందు తరాలు ఈ ఫుడ్ లేక కూడా చాలా కష్టపడ్డారు. నేను తిన్నప్పుడల్లా నాకు అదే గుర్తొస్తుంది, మనం ఇప్పుడు ఇన్నుండి ఎంచుతున్నామే, అప్పట్లో అసలు తినడానికి కూడా లేదు. మా నాన్నమ్మ చెప్తూ ఉంటారు అప్పట్లో ఉండేది కాదు ఫుడ్ అని. నిజంగా కదా, అప్పటి వాళ్ళతో పోల్చుకుంటే మనం చాలా లక్కీ. కనీసం మనం తినడానికి రకరకాల ఫుడ్స్ అయితే దొరుకుతున్నాయి, అన్నం దొరుకుతుంది మెయిన్. అప్పట్లో ఆ అన్నానికి కూడా చాలా కష్టపడేవారు. ఇంకా విషయం పక్కన పెడితే మ్యాంగోస్ చూపించాను కదా ఇందాక, అత్త ఇచ్చారని. ఫస్ట్ అనుకున్నాము ఓకే నైట్ ఎందుకు నెక్స్ట్ డే తిందామని, కానీ ఎప్పుడు తిందాం ఎప్పుడు తిందామని చెప్పి ఇంకా కోసుకుని తినేసేదాకా మనసు అయితే ఆగలేదు. ఫస్ట్ అనుకున్నాం సరే రెండు ఉన్నాయి కదా, ఒక కాయ కోసుకుని తిందాం, ఒక కాయ ఉంచుకుందాం. మళ్ళీ ఒక కాయ తిన్నాక మళ్ళీ తినాలని మింగింది, అప్పుడు రెండో కాయ కూడా కోసుకుని తినేసాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. అంటే ఏ కాయకి టేస్ట్ వేరే వేరేగా ఉంటుంది కదా, కలర్ కాయకి కూడా కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, అది కూడా చాలా బాగుంది. మీకు మ్యాంగోస్లో ఏ మ్యాంగో ఇష్టమో కామెంట్ చేయండి.
అలాగే ఈ వీడియోని కూడా ఇక్కడితో ఎండ్ చేస్తాను.
వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.